రెంటికి చెడ్డ రేవడిలా మారిందట ఆ ఇద్దరు నేతల పరిస్థితి. ఎన్నికలకు ముందు స్వపక్షంలోనే విపక్షంలా మారి సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకున్న నేతలు ఒకరిని ఒకరు ఓడించుకునేందుకు ప్రయత్నించారట. ఒకరిపై ఒకరు గెలిస్తే పర్వాలేదు, కానీ మూడో వ్యక్తికి పదవిని పల్లెంలో పెట్టి ఇచ్చారట ఆ ఇద్దరు కూడా. ప్రస్తుతం చెరో పార్టీలో ఉన్న చేసేదేం లేక సైలెంట్ అయిపోయారట. అయితే ఆ ఇద్దరు నేతల భవితవ్యం ఏంటనే అంశంపై వారి నియోజకవర్గంలో జోరుగా చర్చ జరుగుతోంది.
ఎప్పుడూ ఆసక్తికరంగా ఉండే చీరాల రాజకీయాలు మరోసారి ఇంట్రెస్టింగ్ గా మారాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో దాదాపు వారు వన్ సైడ్ అన్నట్టుగా జరిగింది. చీరాలలో మాత్రం ఇందుకు భిన్నంగా ఫలితాలొచ్చాయి. బాపట్ల పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ టీడీపీ మధ్య ముఖాముఖి పోటీ నడిస్తే చీరాలలో మాత్రం త్రిముఖ పోటీ జరిగింది. అదే టీడీపీకి ప్లస్ అయిందని భావిస్తున్నారు. లేకుంటే ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలు ఉండేవని, వైసీపీ విజయావకాశాలను మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ దెబ్బతీశారని పలువురు విశ్లేషిస్తున్నారు. తాను గెలవడం ముఖ్యం కాదు, వైసీపీ అభ్యర్థిని ఓడించడమే ప్రధానం అన్నట్టుగా ఆమంచి రాజకీయాలు సాగాయనే చర్చ జరుగుతోంది. తన రాజకీయ శత్రువైన కరణం గెలవకూడదు అన్నట్టుగా చీరాలలో రాజకీయం రసవత్తరంగా నడిపించారట ఆమంచి. చీరాల నియోజకవర్గం వర్గ రాజకీయాలకు పెట్టింది పేరు. ఇక్కడ పార్టీల కన్నా వర్గాలు, వ్యక్తులకే ప్రాధాన్యం ఎక్కువ. అలాంటి చీరాలలో 2009 నుంచి 2019 వరకు 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆమంచి కృష్ణమోహన్. ఆ సమయంలో అన్నింటా ఆయన మాటే చెల్లుబాటైంది. 2009లో కాంగ్రెస్ నుంచి గెలిచారు ఆమంచి. 2014 ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచి అనంతరం టీడీపీలో చేరారు. ఆ తర్వాత 2019 ఎన్నికలకు ముందు టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీ కండువా కప్పుకున్నారు. చీరాల నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే టీడీపీ నుంచి బరిలో ఉన్న కరణం బలరాం చేతిలో ఓడిపోయారు. కానీ వైసీపీ అధికారంలోకి రావడంతో చీరాలలో ఆమంచి హవానే నడిచింది. అయితే అనూహ్యంగా టీడీపీ ఎమ్మెల్యే కరణం బలరాం, ఆయన కుమారుడు కరణం వెంకటేష్ వైసీపీలో చేరారు. దీంతో చీరాలలో కరణం వర్సెస్ ఆమంచి అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. చీరాలలో ఒకే వరలో రెండు కత్తులు ఇమ్మడవని గుర్తించి వైసీపీ అధిష్టానం ఆమంచిని పర్చూరుకు పంపింది. చీరాల టికెట్ను కరణం వెంకటేష్ కు ఖాయం చేసింది. అయితే తన రాజకీయ ప్రత్యర్థికి టికెట్ ఇవ్వడాన్ని జీర్ణించుకోలేని ఆమంచి కృష్ణమోహన్ వైసీపీకి గుడ్ బై చెప్పి చీరాల నుంచి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేశారు. గత ఎన్నికల్లో టీడీపీ నుంచి ఎంఎం కొండయ్య యాదవ్, వైసీపీ నుండి కరణం వెంకటేష్, కాంగ్రెస్ నుంచి ఆమంచి కృష్ణమోహన్ చీరాల బరిలో నిలిచారు. కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగిన ఆమంచి ప్రభావం ఎన్నికల్లో పెద్దగా ఉండదని అంతా అనుకున్నారు. ప్రధాన పోటీ టీడీపీ వైసీపీ మధ్య ఉంటుందని భావించారు. అయితే అనూహ్యంగా ఆమంచి 42,000 ఓట్లను సాధించారు. అవన్నీ వైసీపీకి పడాల్సిన ఓట్లే అని ఆ పార్టీ నేతలు అంచనా వేసుకుంటున్నారు. ఆమంచి గనక పోటీలో లేకుంటే ఇక్కడ ఫలితం వేరే విధంగా ఉండేదని వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్ విజయం సాధించేవారని విశ్లేషిస్తున్నారు. చీరాల నుంచి గెలిచిన టీడీపీ అభ్యర్థి ఎంఎం కొండయ్య యాదవ్కు పోస్టల్ బ్యాలెట్ల ఓట్లతో కలిపి 72,700 పోలయ్యాయి. వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్కు పోస్టల్ బ్యాలెట్ ఓట్లతో కలిపి 51,716 పోలయ్యాయి. కాంగ్రెస్ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ కు 41,295 ఓట్లు పోలయ్యాయి. ఒకవేళ ఆమంచి బరిలో లేకుండా ఉండి ఉంటే వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్ కు 90,000కు పైగా ఓట్లు వచ్చేవని ఫ్యాన్ పార్టీ నేతలు లెక్కలు వేసుకుంటున్నారు. ఆమంచి 42,000 ఓట్లు చీల్చడంతో వైసీపీ ఓట్లకు భారీగా గండిపడిందని భావిస్తున్నారు. ఏది ఏమైనా ఇటు కరణం అటు ఆమంచి ఆధిపత్య పోరు తనకు లాభించిందని చీరాల టీడీపీ వర్గాలు తెగ సంతోషపడిపోతున్నాయట. చీరాలలో పాతుకుపోయిన కరణం ఆమంచిని ఇంటికి పంపించామని సంబరాలు చేసుకుంటున్నాయట. ఇక త్రిముఖ పోటీలో ఓడిపోయిన కరణం వెంకటేష్, ఆమంచి కృష్ణమోహన్ల ఫ్యూచర్ ఏంటన్న అంశంపై కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇద్దరూ టీడీపీ నుంచి వచ్చిన వాళ్లే. అయితే ఇప్పటికిప్పుడు వారిని టీడీపీలోకి తీసుకోవడం కష్టమని చర్చ జరుగుతోంది. దీంతో కరణం వైసీపీలో, ఆమంచి కాంగ్రెస్లోనే కొనసాగాల్సిన పరిస్థితి నెలకొందని అంటున్నారు. ప్రస్తుతం వీరిద్దరూ ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీలు అధికారంలో లేకపోవడంతో ఇద్దరు నేతలు సైలెంట్ అయిపోయారు. అయితే రాజకీయాల్లో ఏదైనా జరగొచ్చని ఇద్దరు నేతల అనుచరగణం చర్చించుకుంటోంది.